నరసింహారావు గారిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టింది, ఎన్నో రకాలుగా అగౌరవపరిచింది. ఆయన బతికున్నప్పుడు ఒక ప్రధానమంత్రి మళ్ళా ఆయన మీద నిందలు, బాబ్రీ మస్జిద్ పడిపోయినప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉండే కాబట్టి ఆయన మీద వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన పదవి పోయినాక ఆయన మీద నిందలేసి ఆయనకి టికెట్ ఇవ్వాలి, ఎందుకంటే ఆయన హయాంలో బాబ్రీ మస్జిద్ పడిపోయిందని. ఇక్కడ కూడా పివి నరసింహారావు కూడా ఇలా అపీజ్మెంట్ పాలిటిక్స్ ఎఫెక్టు పివి నరసింహారావు గారి మీద కూడా పడ్డది. ఆయన చనిపోయినాక కనీసం పార్థివ దేహాన్ని కూడా ఏఐసిసి హెడ్ క్వార్టర్లోకి తీసుకురాలేదు, అక్కడ పెట్టనీయలేదు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల దర్శనానికి. కాబట్టి బతికున్నప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావుని అనేక రకాలుగా అగౌరవపరిచింది. అటువంటి వ్యక్తిని, అటువంటి ఇంటలెక్చువల్ని, ఎకనామిక్ రిఫార్మిస్ట్ని, 5 సంవత్సరాలు దేశంలో స్టెబిలిటీతో గవర్నమెంట్ నడిపిన ఆయన్ని ఇవాళ మోడీ గారి ప్రభుత్వం రికగ్నైజ్ చేయటం, భారతరత్నతో గౌరవించడం తెలుగు సమాజానికే కాదు యావత్ భారతదేశానికి కూడా ఇది గర్వపడాల్సిన విషయం. మనస్ఫూర్తిగా ఒక తెలుగువాడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పివి నరసింహారావు గారు సంబంధం ఉన్న వరంగల్ ప్రాంతం నుంచి ఈ మధ్య నిన్ననే వరంగల్కి సంబంధించిన మన స్వర్గీయ ప్రణయ్ భాస్కర్ గారు తెలుగుదేశంలో ఆయన యువకుడుగా మంచి పేరు సంపాదించిన మంత్రి ఉండే, మినిస్టర్గా ఉండే 90స్లో. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడే పాపం ఆయన యంగేజ్లో చనిపోయిండు. ఆయన వాళ్ళ అబ్బాయి అభినవ్ భాస్కర్ నిన్న కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. Is a corporator also from Warangal corporation. మంచి భవిష్యత్తు ఉన్న అభినవ్ భాస్కర్ గారికి బీజేపీలో కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఇవాళ నా పక్కన ప్రెస్ మీట్లో ఉన్నారు ఆయన. కాబట్టి ఇదొక మంచి రోజు. పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం ఇది కొంచెం యూపీఏ గవర్నమెంట్లోనే ఇవ్వాల్సింది, ఆయన చనిపోగానే ఇవ్వాల్సింది. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడము ఒక బీజేపీ ఎంపీగా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
మాట్లాడు.
ఈ ఉత్తరాఖండ్లో జరుగుతున్నటువంటి అలల పైన ఏమంటారు? హల్ద్వానీలో ప్రత్యేకంగా యూసీసీ పైన జరుగుతున్నటువంటి
యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నది భారత రాజ్యాంగంలోనే ఇక్కడ అవసరము, మనకి సివిల్ కోడ్ అవసరమని మన రాజ్యాంగంలోనే ఉంది. అది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ కావాలా, దాని ప్రక్రియ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం మొదలుపెట్టింది. భారతీయులందరిది కూడా దాని మీద అభిప్రాయాలు సేకరణ ప్రక్రియ కూడా పూర్తయింది. కొన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాల్సిందిగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
భిన్న సంస్కృతులు ఉన్న దగ్గర ఈ యూసీసీ సాధ్యం అంటారు? ఒక్కొక్క మతానికి ఒక్కొక్క
రాజ్యాంగం రాసిన వాళ్ళని అడుగు, మరి నన్ను అడుగుతావు. రాజ్యాంగం రాసిన వాళ్ళు అంత పెద్ద మనుషులు భిన్న సంస్కృతులు ఉన్నాయనే పెట్టమన్నారేమో.
మీరు కాంగ్రెస్ మెంబర్ కదా.
సంస్కృతులు అన్నది culture within our religion, within our residencies. ఇంత పెద్ద డైవర్సిఫైడ్ దేశం నడపాలన్నప్పుడు సివిల్ కోడ్, యూనిఫామ్ లా ఇవన్నీ కూడా ఉంటేనే మంచిది అని రాజ్యాంగంలో కూడా ఉంది. అది ఇంప్లిమెంట్ కావాలి. తెలంగాణ ప్రభుత్వం కూడా తొందరగా దీన్ని ప్రక్రియ మొదలు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. గొడవలు అవుతా ఉన్నాయి అన్నాడు మన మిత్రుడు. ఒక ఇల్లీగల్ గవర్నమెంట్ ల్యాండ్ మీద ఇల్లీగల్గా మాస్కు, మస్జిదు, మదర్సా కడితే అక్కడ బుల్డోజర్ పోయి తీసేసిందని విన్నాం. నేను తెలంగాణకి సంబంధించిన ఎంపీగా ఇగోన్రి ధర్మపురి నా నియోజకవర్గం కాకుండా పక్కనే వస్తుంది, నా నియోజకవర్గం దగ్గరలో వస్తుంది. ఇగో ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ గోదావరి ఒడ్డున ఎంత పెద్ద, ఎంత ఫేమస్ టెంపుల్ మనందరికీ తెలుసు. అందులో కూడా మస్జిద్. బోధన్లో 9th century, 10th century అప్పుడున్న ఒక హెరిటేజ్ స్ట్రక్చరు, ఆడ కూడా జైన్ టెంపుల్ అక్కడ మొహమ్మద్ బిన్ తుగ్లక్ వచ్చి అక్కడ ధ్వంసం చేసి ఆడ కూడా ఒక మస్జిద్ కట్టి ఇల్లీగల్గా, దాని పేరే దేవల్ మస్జిద్. దేవల్ మస్జిద్ అంటే ఏందో, దేవుళ్ళు వచ్చి నమాజ్ చేస్తారా? ఇటువంటి ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఎక్కడైతే ఉన్నాయో తెలంగాణలో కూడా తొలగించాల. స్పెషల్లీ ధర్మపురి లాంటి పవిత్రమైన గుళ్ళల్లో తెలంగాణ ప్రభుత్వమే లీగల్ బ్యాటిల్ స్టార్ట్ చేయాలి. ఇది ఉత్తరప్రదేశ్లో ఇవాళ అయోధ్యలో మనం రామమందిరం కట్టుకున్నాము, సుప్రీంకోర్టు ద్వారా వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కూడా ఎక్కడెక్కడైతే మన హిందూ ఇంపార్టెంట్ దేవస్థానాలలో ఇట్లా కూల్చేసి, ఇలా వరంగల్లో కూడా ఉన్నాయి, తుర్కరాజులు వచ్చి బాగా డ్యామేజ్ చేసినాయి. 1000 పిల్లర్ టెంపుల్, రామప్ప టెంపుల్, బోధన్లో కానీ ధర్మపురిలో కానీ ఇటువంటి దుర్మార్గ పనులు చేసి మస్జిదులు కట్టిన చోట ఇవన్నీ ఇల్లీగల్గా, దీని మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే లీగల్ బ్యాటిల్కి పోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కల్చర్ కాపాడాల్సిన బాధ్యత ఏ పార్టీది కాదండి. బుల్డోజర్ చలాओ, नहीं तो हम कल सरकार में आने के बाद हम चलाते.
ఈరోజు మీ పార్టీ ఎంపీలందరికీ విప్పించారు. రేపు చివరి రోజు ఈ పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి ఏమైనా కీలక నిర్ణయాలు ఉండబోతున్నాయా మరి ఈ 10 ఏళ్ళలో?
కీలక నిర్ణయాలు ఉంటే మంచిదే కదా, కీలక నిర్ణయాలు ఉంటే మంచిదే.
తెలంగాణలో అవినీతి అధికారుల భాగవతం రోజు ఒకటి బాగు బయటపడుతుంది. ఈరోజు అరవింద్ కుమార్ పేరు బయటపడింది. సో వరుసగా టాప్ ఆఫీసర్స్ సోమేష్ కుమార్, ఆ తర్వాత రంజిత్ కుమార్, ఇప్పుడు ఈరోజు ఈయన పేరు వచ్చింది.
నా పేరు పెట్టుకుని ఎవరైనా ఏం చేస్తుండే?
సో ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది?
బాలకృష్ణ
ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఐఏఎస్ పేరు వచ్చింది, బాలకృష్ణ హెచ్ఎండిఏ సెక్రటరీ.
పాపం మండిందండి.
ఈ వ్యవహారాన్ని ఎట్లా చూస్తున్నారు?
అవినీతికి, కేసీఆర్ చేసిన అవినీతికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫాస్ట్గా యాక్ట్ చేయాలి. సిబిఐకి కూడా ఎంట్రీ ఇచ్చేయాలి ఆఫీషియల్గా. ఇప్పటికీ ఆ పని జరగలేదు. అది కాళేశ్వరం కానీ మీరు చెప్పిన విషయం కానీ ఏదైనా సరే సిబిఐని రెస్ట్రిక్ట్ చేయొద్దు. కరప్షన్ మీద ప్రధానమంత్రి గారు ఎంత బలంగా కొట్లాడుతూ ఉన్నారో వ్యతిరేకంగా, మొన్న ఆయన లోక్సభలో మాట్లాడుకుంటా కూడా తిన్నయన్నీ కక్కిస్తా అన్నాడు. జో లూటే హే ఓ సబ్ లౌటానా పడేగా అన్నాడు. కాబట్టి కరప్షన్ మీద ఉక్కుపాదమే బెటర్. సిబిఐ ఎంట్రీ కూడా తొందరగా క్లియర్ చేయాలి తెలంగాణ ప్రభుత్వం.
అంటే ఇప్పుడు ఎంట్రీ లేదా సిబిఐలో? తీసేసారా
కేసీఆర్ ప్రభుత్వం తీసేసారు కదా, అప్పుడు రెస్ట్రిక్ట్ చేసేసారు కదా,
జనరల్ కన్సెంట్ మళ్ళీ?
జనరల్ కన్సెంట్ ఇచ్చేయాలి.
రాబోయే లోక్సభ ఎలక్షన్స్ ఎట్లుండబోతున్నాయి?
ఎక్కడ పోయినా జిస్నే రామ్కో లాయా హే ఉన్కో వాపస్ లాయింగే అన్నది నడుస్తూ ఉన్నది. కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి దాకా రాముణ్ణి తెచ్చినానని మళ్ళీ వాపస్ తెచ్చుకుందాము. భారత్ మే ఫిర్ భగవా లెహరాయింగే. అబ్ కీ బార్ ఖర్గే జీ బోలే 400 పార్, మోదీ జీ तो 370 ही बोले, ఖర్గే జీ 400 పార్ బోల్ రే.
ఓన్లీ రిలీజన్ ప్లాంక్ మీద వెళ్తారా, డెవలప్మెంట్ ప్లాంక్ మీద?
మేము రిలీజన్ మేము పోతున్నామని మీకు ఎవరు చెప్పిండ్రు? 10 years of governance, Viksit Bharat. It is no more a developing country, it is a developed country. ఏమాత్రం పేదరికం లేని దేశంగా నెక్స్ట్ టర్మ్ మోదీ గారి మూడో టర్మ్లో కాబోతా ఉంది. వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ దేశంగా భారతదేశం ఎదగబోతా ఉంది. ఎకనామికలీ, డిఫెన్స్ సెక్టర్. అరే ఎక్కడ మాట్లాడుతున్నావు బ్రదర్ నువ్వు? ఏ దేశాలకు వెళ్ళైతే వచ్చి మన గుడులని ధ్వంసం చేసిర్రో ఆ దేశాలు గుడులు కడుతున్నాయి. అలా అబుదాబీల గుడే, సౌదీల గుడే, దుబాయ్ల గుడే. అసలు ఇస్లామిక్ ప్రపంచాన్ని నడిపించే సౌదీ అరేబియా యువరాజే జై సియారాం అంటున్నాడు. ఆస్ట్రేలియా ప్రధానమంత్రి మోడీ is boss అంటున్నాడు. అమెరికా రాష్ట్రపతి సెల్ఫీ దిగుతున్నాడు. ఫ్రాన్స్ రాష్ట్రపతి మోదీ గారితో సెల్ఫీ దిగుతున్నాడు. ఇంగ్లాండ్ ప్రధానమంత్రి వచ్చి మోదీ గారు ప్రపంచానికి గైడెన్స్ ఇవ్వాలంటున్నాడు. సో ఈ ఆన్ అ బ్రాడర్ పర్స్పెక్టివ్ అఖండ భారతం జాగ్రఫికల్ బౌండరీస్ పక్కన పెట్టండి, మన కల్చర్ ఇవాళ సౌదీ అరేబియా రామాయణ మహాభారతాలు అక్కడ కరికులంలో పెట్టాలని నిర్ణయమైంది. అక్కడ రాజులు మన రాముణ్ణి పొగుడుతున్నారు.
రేపటి లోక్సభలో మీకు ప్రధానంగా కాంగ్రెస్ పోటీ, బీఆర్ఎస్ పోటీ అనుకుంటారు?
నాకు ఎవరు పోటీ అనిపిస్తలేదు, పోటీలో ఎవరు ఉండరు. బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ఓట్లు ఎక్కువ వస్తాయి.
ఈరోజు మీటింగ్ జరిగినట్టుంది, ఎలక్షన్ కమిషన్ మీటింగ్ అయిపోయినాయి, క్లియర్ అయిపోయినాయి. షార్ట్ లిస్ట్ పంపించేశారా?
రేపు పార్టీ వాళ్ళు పార్టీ పని చేసుకుంటూ ఉంటారు కదా.
మీరున్నారా మెంబర్గా election commission?
Okay, thank you.
కవితను ఎప్పుడు పంపిస్తారు జైలు?
ED వాళ్ళని అడగాలి.
అయిపోయిందా లేదా? నువ్వు క్వశ్చన్ లేస్తే.
అదే
నేను ఉంటే అడుగురు, అడిగితే కథ పట్టిద్దాం.
అడిగా కదా ఎప్పుడే, కవితను ఎప్పుడు పంపిస్తారు జైలుకి?
అదే ED will answer that.
ఏం సార్ అంత ఆలోచన?
ఎవడు బండి సంజయ్
ఢిల్లీ ముఖ్యమంత్రికి ఏమో రోజు ఒకసారి నోటీస్ ఇస్తారు, కవితకు మాత్రం అప్పుడెప్పుడో నోటీస్ ఇస్తారు.
మర్చిపోయింది.
కవిత కేసు ఉంది.
ఏ పోటీలో లేదా ప్రధాన పోటీ?
ఈడీని అడగండి, వాళ్ళు ప్రెస్ రానియరా మిమ్మల్ని? అడుగురు. వీళ్ళందరూ తప్పించుకుంటారు ఎందుకు? కవిత గారు కానీ కేజ్రీవాల్ గారు కానీ వీళ్ళందరూ కూడా నోటీస్ వచ్చినప్పుడు పోవాలి. నేను ఆఫీస్కి పోను, నేను సమన్స్ ఇస్తే రానా ఆయన 7 సార్లు ఆయన ముఖ్యమంత్రి అండి.
ఆయన పోయినందుకు జాకెట్ ముఖ్యమంత్రి.
అందరూ కోఆపరేట్ చేయాలి, తప్పు చేయకపోతే కోఆపరేట్ చేయాలి. సిబిఐని మళ్ళీ సారీ ఈడీని నాకు correct, if I'm not correct correct చేయండి. ఒక 3 నెలల క్రితం కోర్టు కూడా 6 నెలల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయమని చెప్పినట్టుంది.
కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ సంబంధించిన డీటెయిల్స్
6 months time ఏదో ఇచ్చినట్టుంది.
క్లోజ్ చేయమన్నారు.
ఏమని చెప్పారు?
ఛార్జ్షీట్లు ఆల్రెడీ.
ఇన్వెస్టిగేషన్ సంబంధించిన డీటెయిల్స్.
క్లోజ్ చేయమన్నారా?
అవును,
మరి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రాకుంటే క్లోజ్ ఎట్లా చేస్తారు? అందరూ కోఆపరేట్ చేయాలి అంతే. అందుకనే అది కవిత గారు కూడా కోఆపరేట్ చేయాలా. ఓకే, తప్పించుకున్నాడు ఎందుకు?
చేయాలన్నా.